వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఈ ఎన్నికలను ఎదుర్కొన్న నినాదం ఏంటి? నా పాలన నచ్చితేనే ఓటు వేయండి, లేకపోతే మీ ఇష్టం. మనస్సాక్షిని అడగండి, ఎవరి మాటలు వెనక మనస్సాక్షిని అడుగు, నా పాలన నచ్చిందా నచ్చలేదా అని. నచ్చితే ఓటే, నచ్చకుంటే వద్దు. క్లియర్ కట్గా చెప్పారు. ఇదే పాలన కొనసాగుతుంది అని చెప్పారు. నాకు ఓటేస్తే ధైర్యం కావాలి చాలా. ఇటు చంద్రబాబు, pawankalyan వీళ్ళ నినాదం ఏంది? అందరి పేర్లు డైరీలు రాసుకున్నాం, మీ సంగతి తేలుస్తాం, మోకాళ్ళ మీద కూర్చోబెడతాం, పీకలు పిసుకుతాం, మీ సంగతి తేలుస్తాం, వాళ్ళను కొడతాం, వీళ్ళను కొడతాం, వాళ్ళు పారిపోతారు, వీళ్ళు పారిపోతారు, వీళ్ళని జైల్లో పడితే ఏంటి ఏంటి ఇది ఇది వీళ్ళ నినాదం. సరే, పార్టీ అధ్యక్షులుగా వాళ్ళు మాట్లాడారంటే ఓకే. బోరింగ్ల దగ్గర బిందెలు పట్టుకొని కొట్లాడుకొని అట్లా ఏదో సోషల్ మీడియాలో నలుగురితో తిట్టించుకొని, వీళ్ళే నలుగురిని గోకి నలుగురితో తిట్టించుకొని, ఇంకో నలుగురికి ఏమన్నా కనుక గోకించుకొని, దానికి ప్రతిగా మీరు మమ్మల్ని గోకండ్రా బాబు, ఎక్కువ గోకండి, కాసింత పాపులారిటీ వస్తుందని చెప్పి బోరింగ్ల దగ్గర బోరింగ్ల దగ్గర బిందెలు పెట్టి కొట్లాడుకొని అటువంటి ఆడమ్మ గారు కొందరు, ఇంకో చిల్లరోళ్ళు, ఇంకొందరు చిల్లరోళ్ళు, వీళ్ళు కూడా మేము అధికారంలోకి రాస్తానే ఆ పని చేస్తాం, ఈ పని చేస్తాం. మరికొందరు కమీడియన్స్, మరికొందరు స్క్రాప్, వీళ్ళందరూ కూడా అటువంటి అటువంటి పీకుడు మాటలు మాట్లాడుతూ ఉంటే వాళ్ళ ఏమంటారు పార్టీలను అభిమానించే వాళ్ళకి ఎట్లుందో కానీ న్యూట్రల్స్లో చాలామందికి ఈ అతిగాళ్ళ ఓవర్ అతి, ఈ అతిగాళ్ళ ఓవర్ అతి చూస్తే ఈ దీనికైనా కనుక విరుగుడుగా జగన్ సీఎం కావాలనిపిస్తుందని ఈరోజు కూడా ఒక ఇద్దరు పెద్ద మనుషులు అంటూ ఉన్నారు నాతో ఒక ఈవెన్ ఒక ప్లేస్లో ఈ అతిగాల ఓవర్ అతని వాళ్ళు చూపించుకుంటూ మరీ అంటున్నారు. ఈ అతిగాల ఓవర్ అతి అతిగాళ్ళు వీళ్ళ కథ ఏంది, వీళ్ళు ఏంది, ఎవరిని ఏం మాట్లాడాలని తెలియకుండా మాట్లాడతారని ఇంకొకది ఇంకొకది చూపెట్టారబ్బా. నేను వాడు అని పేరు విన్నప్పుడు వాని దేవుడు డ్యాన్సర్ అనుకోని ఉంటే మా వాళ్ళ చేతిలో వాడు డ్యాన్సర్ కాదు, అదేదో కామెడీ షోలో కమెడియన్ అంట. కమెడియన్ అయి వా వాని పేరెందుకు కానీ వాని ప్రొఫెషను అంటే తర్వాత వాడిని ఏందో ఫేమస్ చేపల పులుసు అవి పెట్టుకున్నాడంట కదా, ఆడు చేపల పులుసు అమ్ముకుంటాడంట కదా. వాడు మాట్లాడే క్లిప్ చూపించారు. అరే ఎవడు రవీడు, నేను అవన్నీ ఏమి చూడను, ఎవడు నేను వాడిని ఒకటి చూ ఈ మధ్య ఎక్కువగానే సోషల్ మీడియాలో వాని ఫోటోలు కనిపిస్తే ఎవడు ఈడు అని అడిగితే అంటే వాని పేరు ఏదో చెప్పారు. అప్పుడు వాడు డాన్సర్ ఏమో అనుకున్నాను నేను. కాదంట, వాడు కమెడియన్లో అంట, వాడు ఒక కమెడియన్ అంట. వాడు మాట్లాడుతున్న మాటలే నిజంగా వాడు ఎందుకు చేపల హోటల్ పెట్టుకున్నాడండి, చేపల పులుసు హోటల్లో వాడు. ఇట్లాంటి వాళ్ళు చాలామంది మాట్లాడుతూ ఉంటే ఒరే వాడు మాట్లాడుతున్నాడు. ఈరోజు నాకు చూపించింది, జగన్ లండన్ నుంచి రాగానే అంట గిరగిరగిర ఇసుకపోయి జైల్లో పడేస్తారంట. ఒరే నువ్వు చేసే పని ఏంది, వీడు చే వీడు మాట్లాడే మాటలేంది, ఎవరు రాయుడు, వాని భాష అట్లే ఉంది, ఎవరు రాయుడు అన్న స్లాంగ్లో ఉంది బేసిక్గా వాని వాని స్టైల్లో. ఇట్లాంటి వాళ్ళు చాలామంది అండి. ఆ pawankalyan కోసం పనిచేసే రెండు ఎంటర్టైన్మెంట్ ఛానళ్ళు చూస్తే, పొలిటికల్ ఎంటర్టైన్మెంట్ ఛానళ్ళు, దాంట్లో కొందరు ఆడమ్మ గారు కూర్చొని మాట్లాడుతుంటారు. అబ్బా ఒరే ఎవరు వీళ్ళు, ఈ మధ్య ఆడన బోరింగులు నీళ్లు రాకుంటే ఆడ బిందెల దగ్గర కొట్లాడుకొని ఆ బిందెల దగ్గర మాట్లాడుకునే భాష వీళ్ళందరూ ఎవర్రా బాబు. టీవీ ఛానల్లోకి వచ్చి ఎలాగో వాళ్ళే కావాలేండి, కానీ ఏదో నాలుగు తిట్లు ఏదో నోటికి ఏదో మాట్లాడే చిల్లర డాష్, ఆ డాష్లో ఒక పదం యూజ్ చేయాలి కానీ నాలాంటి వాళ్ళ పదాలు యూజ్ చేయాలి. అట్లాంటి వాళ్ళందరూ కదా వీళ్ళు కూడా జగన్ ఏంట్రా బాబు రాష్ట్ర ముఖ్యమంత్రి అయితే అంత ఈజీనా, ఆ విధంగా మాట్లాడేస్తారా అంత ఆ విధంగా విమర్శ చేయడంలో అర్థం పర్థం ఉంది. ఈడెవడు చేపలు పులుసుడు ఈడ్చుకుంటూ పోయి పడేస్తానులే జైల్లో, ఎవర్రా ఏందిరా పడేసేది వరని పాసుగుల. ఇట్లాంటి అతిగాళ్ళందరూ మాట్లాడుతూ మాట్లాడుతూ ఉంటే అరే బాబు జగన్ అది చేసిండా ఇది చేసిండా ఏం చేస్తాడో పక్కన పెడితే ఈ అతిగాళ్ళ ఓవర్ యాక్షన్ చూడలేరు. ఈ అతిగాళ్ళ కోసమైనా జగన్ మళ్ళీ సీఎం కావాలరా బాబు అని న్యూట్రల్స్ కూడా మీ మీద ఉంచుతున్నారా బాబు. ఏడ దొరికి ఎవర్రా స్వామి వీళ్ళంతా నిజంగా.